Hi, hello, నమస్తే, welcome to JSR media. Prabhas నటించిన the Raja Saab cinema ప్రీమియర్లు పడిపోయాయి. ఓవర్సీస్తో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో గురువారం రాత్రి నుంచే the Raja Saab cinema shows ప్రారంభమయ్యాయి. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. థియేటర్లో ప్రభాస్ కటౌట్లతో, పోస్టర్లతో రచ్చరచ్చ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కొంతమంది డార్లింగ్ ఫ్యాన్స్ ఓ థియేటర్లోకి మొసళ్లను కూడా తీసుకువచ్చారు. వాటిని చేతులతో పట్టుకుని థియేటర్ మొత్తం కలియ తిరిగారు. మొసలు అనగానే నిజమైన అనుకున్నారేమో, కాదండ్రోయ్, పెద్ద సైజులో ఉన్న రబ్బరు మొసళ్లను పట్టుకుని ఫ్యాన్స్ థియేటర్లో హంగామా చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈ వీడియో చూసిన వారంతా క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ప్రభాస్ ఫ్యాన్స్ మరింత వైల్డ్ గా ఉన్నారంటూ కామెంట్స్ చేస్తున్నారు. కాగా the Raja Saab సినిమాలో ప్రభాస్ మొసలితో ఫైట్ చేసే సన్నివేశం ఉంది. రీసెంట్గా వచ్చిన ట్రైలర్లో కూడా ఈ సన్నివేశాన్ని చూపించారు. ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ కూడా అదే తరహాలో ఆలోచన చేశారు. The Raja Saab ఆడుతున్న సినిమా థియేటర్లోకి ఏకంగా రబ్బరు మొసలను పట్టుకుని వచ్చారు. డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటించారు. అలాగే బాలీవుడ్ నటుడు సంజయ్ దత్, బోమన్ ఇరానీలు, జరీనా వాహబ్ తదితరులు ఇతర కీలక పాత్రలు పోషించారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ ఈ సినిమాను గ్రాండ్ గా నిర్మించారు. తమన్ ఈ సినిమాకు స్వరాలు అందించారు. ప్రస్తుతం అభిమానుల సందడి చూస్తుంటే మొదటి రోజే ఈ సినిమా 100 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.